హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకు పెట్టుబడి సాయం కింద, అలాగే వానాకాలం ఏదైతే నడుస్తుందో ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదో ఒక్కసారి ఈ రోజు వీడియో కనుక చూస్తే మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ రోజున మళ్ళీ ఒక్కసారి బ్యాంకులు అయితే ఓపెన్ అయితే చేశారు కాబట్టి సోమవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ మధ్యకాలంలో ఇంకా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో మనకైతే కొత్త ల్యాండ్లకి వాటికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చాలామంది మన రైతులైతే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన నిధుల గురించి మనమైతే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఓకేనా? సో వీడియోని మాత్రం కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉన్నారో రైతు భరోసా పథకాన్ని ఈసారి గవర్నమెంట్ వచ్చేసి జనవరి 26వ తారీఖున 2025లో అంటే ఇప్పుడే ప్రారంభించడం జరిగిందండి. గతంలో చూసుకుంటే ప్రభుత్వం మారి సంవత్సరం అయింది. దాని తర్వాత ఒక పంట కూడా వేసాం కానీ దానికి సంబంధించిన డబ్బులు అయితే ఒక్క రూపాయి కూడా మనకైతే ఇవ్వడం అయితే లేదండి. ఇప్పుడు ఏదైతే పథకం ప్రారంభించిన తర్వాత కూడా ఉంచి డబ్బులు అయితే వస్తున్నాయో యాసంగి పంట కూడా చాలా వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఎకరానికి 7,500 రూపాయలు ఒక పంట కనుక్కుంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు పథకం ప్రారంభించిన రోజున మనకి అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఏంటంటే ఇప్పుడు ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్రం తెలంగాణ ఏదైతే ఉందో కొంచెం వెనకబడి ఉంది. దానికోసం గతంలో ఇచ్చిన కంటే హామీ కంటే కొంచెం డబ్బులు తగ్గిస్తున్నామని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారండి. దాంతోపాటు ఇతర మంత్రులు కూడా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. అప్పటి నుంచి రైతుల ఖాతాలో 6,000 రూపాయల చొప్పున ప్రతి ఎకరానికి డబ్బులు విడుదల చేస్తున్నామని చెప్పి దాదాపుగా యాసంగి పంటలు కూడా మనకైతే తక్కువ మందికి అయితే రైతులకైతే ఇచ్చారండి. మళ్ళీ ఇప్పుడు వానాకాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి జూన్ 5వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వెంటనే విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున కూడా చెప్పారు కదా. సో చెప్పిన విధంగానే దాదాపుగా 25 రోజుల వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. ఇంకా ఎవరికైతే రాలేదో వాళ్ళకైతే ఈ రోజున సోమవారం రోజున మళ్ళీ డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఇకపై ఏదైతే మనకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు 6 నుంచి 10 ఎకరాలకైతే రాలేదో వాళ్ళు కూడా ఇప్పటి నుంచి డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇంకా ఏదైనా ఫర్దర్ అప్డేట్ వస్తే రైతుల కోసం మన ఛానల్ తరపున వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధుల గురించి చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా ఏదైనా పథకాలు వస్తే మీకు అయితే అందించడం జరుగుతుంది. ఓకేనా? So thank you for watching. జై హింద్.